I P L విజేతల గురించి చూద్దాం. రెండు వేల ఎనిమిది రాజస్థాన్ రాయల్స్, రెండు వేల తొమ్మిది దక్కన్ చార్జర్స్, రెండు వేల పది చెన్నై సూపర్ కింగ్స్, రెండు వేల పదకొండు చెన్నై సూపర్ కింగ్స్. పదిలో అయినా పదకొండులో అయినా సేమ్ అండి. రెండు వేల పన్నెండులో కోల్కతా నైట్ రైడర్స్, రెండు వేల పదమూడు ముంబై ఇండియన్స్, ఓకే, రెండు వేల పద్నాలుగు కోల్కతా నైట్ రైడర్స్, రెండు వేల పదిహేను ముంబై ఇండియన్స్, రెండు వేల పదహారు సన్ రైజర్స్ హైదరాబాద్, రెండు వేల పదిహేడు ముంబై ఇండియన్స్, రెండు వేల పద్దెనిమిది చెన్నై సూపర్ కింగ్స్, రెండు వేల పంతొమ్మిది ముంబై ఇండియన్స్, రెండు వేల ఇరవై ముంబై ఇండియన్స్, రెండు వేల ఇరవై ఒకటి చెన్నై సూపర్ కింగ్స్, రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్, రెండు వేల ఇరవై మూడులో చెన్నై సూపర్ కింగ్స్, రెండు వేల ఇరవై నాలుగు కోల్కతా నైట్ రైడర్స్, రెండు వేల ఇరవై ఐదు Royal Challengers. Okay, please subscribe my channel.